ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. కుంభరాశి వాళ్ళు చాలా అదృష్టవంతులు. ఎందుకు అంటే జూలై 11, 12, 13, 14 తేదీల్లో 3 పెద్ద శుభవార్తలు వినబోతున్నారు. అలాగే వీరిద్దరితో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ 5 రోజులు ఒక దేవత అనుగ్రహం మీ పైన ఎక్కువగా ఉండబోతుంది. ఆ దేవత ప్రతిరోజు కూడా అర్ధరాత్రి పూట మీ ఇంట్లో తిరిగి వెళ్ళిపోతుంది. ఆ దేవత ఎవరో తెలిస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మీ చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే ఈ వీడియోని చూడండి. అసలు ఈ 5 రోజుల్లో మీకు ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇక వివరాలకు వెళ్తే కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందినవారు ఈ కుంభరాశి పరిధిలోకి వస్తారు. ఈ కుంభరాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం 8, ఖర్చు 14, రాజయోగం 7, అవమానం అనేది 5. అలాగే కలిసొచ్చే అదృష్ట సంఖ్యలు 3, 4, 5, 8, 9. అలాగే అదృష్ట వారాలు ఆదివారం, సోమవారం, గురువారం, శుక్రవారం. ఈ వారాల్లో కానీ ఈ తేదీల్లో కానీ ఏదైనా పని స్టార్ట్ చేశారంటే మాత్రం వీరికి అదృష్టం అనేది వరించబోతుంది. అలాగే వీరి స్టార్ నంబర్ అనేది 8. ఇక ముందుగా మనం కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. ఈ రాశి వారి మనస్తత్వం కానీ మనం గమనించినట్లయితే వీరిలో మంచి గుణాలు చాలా ఉన్నాయి. వీరు చాలా అందంగా ఉంటారు. అందమైన మనసు ఉంటుంది. అందరితో ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతూ ఉంటారు. దానివల్ల కొంతమంది వీరి నుండి దూరమైపోతూ ఉంటారు. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు పడ్డారు. వీరికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయన్నమాట. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటారు. కుటుంబ బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు. ఈ రాశి వారికి గురుడు అధిపతి కాబట్టి ఈ 5 రోజుల్లో అదృష్టం అనేది వరించబోతుంది. ఏ పని చేసినా మంచి లాభాలు అనేవి వస్తాయి. ఎలాంటి ఆటంకాలు అనేవి జరగవు. జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. మంచి శుభవార్తలు వింటారు. ఈ రాశి వారికి ఈ 5 రోజుల్లో ఒక దేవత అనుగ్రహం ఎక్కువగా ఉండబోతుంది. దానివల్ల ఇంట్లో ప్రశాంతత అనేది లభించబోతుంది. జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు అన్నీ కూడా మీకు ఈ 5 రోజుల తర్వాత తొలగిపోతున్నాయని చెప్పుకోవాలి. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. మీ ఆదాయం ఎక్కువగా పెరుగుతుంది. కుటుంబంలో ఉన్న చిన్న చిన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. రాబోయే రోజుల్లో ధనలాభాలు కలుగుతాయి. ఆ దేవత ఎవరో తెలిస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. ఈ రాశి వారి జాలి గుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేసేటువంటి గుణం వీరికి ఉంటుంది. వీరు నమ్మిన వారి కోసం ఏదైనా చేసేస్తారు. వారికి ఏ కష్టం వచ్చినా వీరు తోడుగా ఉంటారన్నమాట.
ఇక ఈ రాశి వారు చాలా నమ్మకస్తులు. ఎవరికైనా మాటిస్తే దాన్ని నిలబెట్టుకుంటూ ఉంటారు. వీరు కొందరిని నమ్మడం వల్ల చాలా అంటే చాలా మోసపోతూ ఉంటారు. అయినా వీరికి మంచి భవిష్యత్ అనేది ఉంటుందన్నమాట. వీరి కష్టానికి తగిన ఫలితం లభించబోతుంది. అదృష్టం వస్తుంది. రాబోయే రోజుల్లో కొత్త పనులు ప్రారంభిస్తారు. కొత్త ఇల్లు కట్టుకోవడం, కొత్త స్థలం కొనడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయన్నమాట. ఎన్నో శుభవార్తలు వింటారు. ఇక ఈ రాశి వారికి ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఎంత పెద్ద వారికైనా అస్సలు భయపడరన్నమాట. ఇప్పటి వరకు వీరి జీవితంలో ఎన్నో కోల్పోయారు, ఎన్నో ఒడిదుడుకులు చూశారు, ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు. నా అనుకున్న వాళ్ళే వీరిని ఎక్కువగా మోసం చేశారు. ఆపదలో ఉన్నప్పుడు ఎవరూ కూడా సహాయం చేయరు. అయినా వీరికి ఒక దేవత తోడుగా ఉంటుంది. ఈ 5 రోజుల్లో కాలం కలిసి వస్తుంది. మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. కష్టాల నుండి విముక్తి అనేది లభించబోతుంది. వీరు చేసే ప్రతి పనిలో మంచి లాభాలు వస్తాయి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. మీకున్న అప్పులు, బాధలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి ఈ 5 రోజుల్లో. అలాగే మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న వార్తలు అయితే వినబోతున్నారు. విద్యార్థులకు మంచి జీవితం వస్తుంది. మంచి పేరు ప్రతిష్టలు లభిస్తారు. వ్యాపారస్తులకు వ్యాపారంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఆదాయం ఎక్కువగా వస్తుంది. ఉద్యోగస్తులకు త్వరలోనే జీతాలు పెరుగుతాయి. ఎలాంటి ఇబ్బందులు అనేవి ఉండవు. ఇక ఈ రాశి వారికి తొందరపాటు ఎక్కువగా ఉంటుంది. ప్రతిదానికి కూడా తొందరపడుతూ ఉంటారు. దానివల్ల కొన్ని నష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అయినా వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. అయితే ఈ రాశి వారికి ఆ దేవత ఎవరు అంటే సాక్షాత్తు మీ కులదేవతే. అవును, మీరు వింటుంది నిజమే. మీ కులదేవత ఎవరో మీకు బాగా తెలుసు. ఆ దేవత 5 రోజుల్లో మీ ఇంట్లో కొలువై ఉంటుంది. దానివల్ల అఖండ అదృష్టం అనేది వరించబోతుంది. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. అనుకున్న కోరికలన్నీ నెరవేరబోతున్నాయి. మీకు పట్టిన దరిద్రం కూడా మొత్తం పోతుంది. చేసే ప్రతి పనిలో కూడా విజయం అనేది సాధిస్తారనమాట. మంచి శుభవార్తలు వింటారు. ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అనారోగ్య సమస్యల నుండి తొలగిపోతాయి. ఇప్పటి వరకు ఎన్నో ప్రమాదాల నుంచి మీ కులదేవతనే మిమ్మల్ని కాపాడింది. మీకు తగిలే అడ్డంకులన్నీ కూడా దూరం చేసింది. మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ఎందుకు నడిపిస్తుంది. కాబట్టి మీ కులదేవతను అస్సలు మర్చిపోమాకండి. ఈ 5 రోజులు మీ కులదేవతను ప్రారంభించండి, అంటే ప్రార్థించండి. దానివల్ల ఆగిపోయిన డబ్బు వస్తుంది. ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం అనేది ఉంటుంది. మీకు మనశ్శాంతి అనేది లభిస్తుంది. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. రాబోయే రోజుల్లో మీ జీవితం అనేది మారిపోతుంది. మీకు ఎలాంటి కష్టాలు, బాధలు వచ్చినా మీ కులదేవతను తలుచుకోండి. అవన్నీ కూడా తొలగిపోతాయి. ఆ దేవత ఎప్పుడూ మీకు తోడుగా ఉంటుందన్నమాట. ఆ దేవత ఎప్పుడూ కూడా ఒక కన్నుతో మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది.
ఇక ఈ రాశి వారికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా దాన్ని పూర్తి చేసేదాకా అస్సలు వదిలిపెట్టరు. వీరు చాలా నిజాయితీ పరులు. ఎవరికి అన్యాయం చేయరు. అందరూ బాగుండాలని అనుకుంటారు. వీరి మనసులో ఎన్నో బాధలు ఉంటాయి, కానీ బయటకు మాత్రం నవ్వుతూ ఉంటారు. వీరికి ఎంతో కోపం ఉంటుందో అంత ప్రేమ కూడా ఉంటుంది. ఎవరైనా ఏదైనా అంటే అప్పుడే సీరియస్ అవుతారు, ఎక్కువగా ఫీల్ అవుతారు. వీరి మనసు అద్దం లాంటిది. ఒక్కసారి గాయపడితే అది మళ్ళీ అతుక్కోదు. ఏదైనా చిన్న సమస్య వచ్చినా బాధపడుతూ ఉంటారు. నాకేం ఎందుకు ఇన్ని కష్టాలు బాధలు ఉన్నాయి అని అనుకుంటూ ఉంటారు. కానీ ఇప్పటి నుంచి మాత్రం మంచి రోజులు వస్తాయి. ఈ రాబోయే 4 రోజుల్లో కాలం కలిసి వస్తుంది. అదృష్టం వీరికి అనుకూలంగా ఉండబోతుంది. 10 రూపాయలు వచ్చే దగ్గర 100 రూపాయలు వస్తాయి. ఆర్థిక స్థితి అనేది పెరుగుతుంది. అనుకూలమైన జీవితం అనేది ఉంటుంది. వీరి మాటల్లో గొప్పతనం అనేది ఉంటుంది. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తవుతాయి. ఇక ఈ రాశి వారు తన కుటుంబం కోసం తన ప్రాణమైన ఇస్తూ ఉంటారు. అలా ఇచ్చేస్తారు కూడా. కుటుంబంలో ఉన్న వారిని సంతోషంగా చూసుకుంటూ ఉంటారు. వారికి ఏం కష్టం వచ్చినా వీరు ముందుంటారు. వారి కోసం ఎన్నో త్యాగాలు చేశారు. ఇక ఈ రాశివారు ఈ 5 రోజులు తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించండి. 11 ప్రదక్షిణాలు చేయండి. దానివల్ల ఎంతో అదృష్టం అనేది వరిస్తుంది. ఇక తులసి చెట్టు సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. మీ ఇంట్లో ధనవర్షం అనేది కురుస్తుంది. ఇంట్లో డబ్బుకు ఏ లోటు అనేది ఉండదనమాట. కాబట్టి మీరు తప్పకుండా మర్చిపోకుండా ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోమాకండి. ఇక ఈ రాశి వారికి మంచి సంతానం అనేది కలుగుతుంది. ఎవరైతే పెళ్లి కోసం ఎదురు చూస్తున్నారో వారికి ఈ సంవత్సరం ఖచ్చితంగా పెళ్లి జరుగుతుంది. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి త్వరలోనే ఉద్యోగం లభిస్తుంది. ఈ 3 శుభవార్తలు ఖచ్చితంగా నెరవేరుతాయి. రాబోయే రోజుల్లో మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. మీరు ఊహించని ధనలాభాలు కలగబోతున్నాయి. ఇప్పటి నుంచి మంచి రోజులు వస్తాయి. ఈ రాశి వారికి మీకు వీలైతే ఈ 5 రోజుల్లో 5 మంది పేదవారికి ఆహారం దానం చెయ్యండి. దానివల్ల ఎంతో పుణ్యం అనేది లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. మీ జీవితంలో డబ్బుకు ఏ లోటు అనేది ఉండదు. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోమాకండి. ఇక ఈ రాశివారు ఈ 5 రోజులు బయట వారితో ఆచితూచి మాట్లాడండి. ఎవరితో గొడవలు పెట్టుకోమాకండి. దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఎస్కే అనే అక్షరం పేరుతో ఉన్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీకు వచ్చే అదృష్టం రాకుండా పోతుంది. జీవితంలో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి వీరిద్దరితో జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే మాత్రం శనివారం లేదా ఆదివారం మొదలు పెట్టండి. దానివల్ల మంచి లాభాలు అనేవి వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. ఇక ఈ 2 రోజుల్లో నలుపు రంగు బట్టలు అసలు వేసుకోమాకండి. ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి. దానివల్ల ఎలాంటి సమస్యలు రావు. ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, నీలం, వైట్, గులాబీ ఇవి మీకు అదృష్ట రంగులుగా భావించవచ్చు. ఈ డ్రెస్సులు వేసుకుంటే మీరు కొంచెం అందంగా కనిపిస్తూ ఉంటారు. కాబట్టి తెలుసుకున్నారు కదండి, రాబోయే 4 రోజుల్లో మీకు ఎలా ఉండబోతుంది అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. ఓం నమః శివాయ.